Indian Institute of Tourism and Travel Management Nellore వారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ పర్యాటక మంత్రిత్వ శాఖచే ఏర్పాటు చేయబడిన విద్యాసంస్థలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఉపాధి అవకాశాల దిశగా ఎంబీఏ, బీబీఏ కోర్సుల్లో ప్రవేశం కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఇన్స్టిట్యూట్ సహాచార్యులు డాక్టర్ అభిలాష్ తెలిపారు. సోమవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎంబీఏ కోర్సు కాల వ్యవధి రెండు సంవత్సరాలని, ఈ కోర్సులో ప్రవేశానికి ఏదైనా డిగ్రీ అర్హత కలిగి ఉండాలని అన్నారు. బీబీఏ కోర్సు కాల వ్యవధి మూడు సంవత్సరాలని, ఈ కోర్సులో ప్రవేశించడానికి అభ్యర్థులు కనీసం ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలని తెలిపారు. ఎస్సీ ఎస్టీలకు నలభై శాతం ఉత్తీర్ణత కలిగి ఉండాలన్నారు. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ సౌకర్యం ఉందని వారు పేర్కొన్నారు. ఇందుకోసం ఆదాయం రెండు లక్షల యాభై వేల రూపాయల లోపు కలిగి వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలన్నారు. పూర్తి వివరాల కోసం వెబ్సైట్ ద్వారా లేదా double nine double six four six two seven eight six, nine four nine zero seven eight seven eight five four, nine double six two seven four eight five zero phone నెంబర్ల ద్వారా సంప్రదించాలన్నారు. దరఖాస్తు చేసుకోవడానికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదవ తారీఖు లోపు చేసుకోవాలన్నారు.
ఈ విద్యా సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై విద్యా సంవత్సరానికి బీబీఏలో, ఎంబీఏలో దరఖాస్తులు కోరుతున్నామండి. బీబీఏలో చేరడానికి కనీస విద్యా అర్హత వచ్చేసి ఇంటర్మీడియట్ ప్లస్ అర్హత వచ్చేసి యాభై శాతము, కనీస వయో కనీస వయసు వచ్చేసి పద్దెనిమిది, వయస్సు పరిమితి లేదు. అలాగే ఎంబీఏలో చేరాలనుకుంటే కనీస విద్యా అర్హత వచ్చేసి డిగ్రీ, కనీస అర్హత పర్సంటేజ్ వచ్చేసి యాభై పర్సెంట్ ఉండాలి. ఎస్సీ విద్యార్థులకు నలభై శాతం ఉంటే సరిపోతుంది.